తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అధినేత చంద్రబాబు బంపర్ ఆఫర్ ప్రకటించారు. మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో చంద్రబాబు అధ్యక్షతన పొలిట్ బ్యూరో సమావేశం జరిగింది. మూడు గంటల పాటు జరిగిన ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అయితే కార్యకర్తలకు సంబంధించి చంద్రబాబు కీలక నిర్ణయాన్ని తీసుకుంటున్నట్లు ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ సభ్యులకు ఇచ్చే ప్రమాద బీమాను రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచుతూ పొలిట్ బ్యూరో నిర్ణయం తీసుకుంది. వాట్సాప్ ద్వారా సభ్యత్వ నమోదు చేసుకునే వెసులుబాటును కూడా కల్పిస్తున్నారు. ఓటీపీ ఎంటర్ చేసి వంద రుసుం చెల్లించి సభ్యత్వం తీసుకోవచ్చు. పార్టీ సభ్యత్వం తీసుకున్న వారికి వెంటనే వాట్సాప్లోనే కార్డు అందజేస్తారు. ఆ తరువాత ఒరిజినల్ సభ్యత్వ కార్డును బూత్ల ద్వారా కార్యకర్తలకు అందజేస్తామన్నారు. పార్టీ సంక్షేమ విభాగం ద్వారా ఇప్పటి వరకు నూట ఇరవై కోట్ల మేర ప్రమాద బీమా అందించారు. సంక్షేమ విభాగం తరపున పార్టీ కుటుంబ సభ్యులైన ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై రెండు మంది విద్యార్థులకు వారి చదువుల నిమిత్తం సుమారు రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలు ఆర్థిక సహాయం అందించింది. విదేశాల్లో చదువుతున్నా, చదవాలనుకుంటున్నా సుమారు నూట ఎనభై మందికి కూడా అవసరమైన సహాయ సహకారాలు అందించడం జరిగింది. పార్టీ స్కిల్ డెవలప్మెంట్ ఎంపవర్మెంట్ విభాగం ద్వారా రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి వివిధ కంపెనీల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించింది. ఎన్ఆర్ఐ tdp విభాగం ద్వారా రెండు వేల మందికి శిక్షణ ఇచ్చి ఎనిమిది వందల యాభై మందికి రాష్ట్రంలో రెండు వందల మందికి విదేశాల్లో ఉద్యోగాలు వచ్చాయి. భవిష్యత్తులో కార్యకర్తలు వారి కాళ్ల మీద వారు నిలబడే విధంగా ఎంపవర్మెంట్ చేయాలని నిర్ణయించారు. కార్యకర్తల కుటుంబాల విద్య, వైద్య, ఉపాధి కోసం పార్టీ అండగా ఉంటుందని చంద్రబాబు తెలిపారు. నిబద్ధతతో కష్టపడి పనిచేసిన వారికి నామినేటెడ్ పదవుల్లో ప్రాధాన్యత ఇస్తామని tdp అధినేత చంద్రబాబు తెలిపారు. తెలుగుదేశం పార్టీ నాయకుల, కార్యకర్తల త్యాగాలు మర్చిపోలేవి. ప్రభుత్వానికి, పార్టీకి సమాంతర ప్రాధాన్యత ఇస్తామన్నారు. గతంలో ఎన్నడూ చేయని విధంగా రాత్రింబవళ్లు కసరత్తు చేసి సార్వత్రిక ఎన్నికల్లో అభ్యర్థులను ఎంపిక చేసి అన్ని వర్గాల ప్రజల ఆమోదం పొందామన్నారు. ఇప్పుడు నామినేటెడ్ పోస్టుల విషయంలో కూడా అదే విధమైన కసరత్తు నిర్వహించి అర్హులైన వారందరికీ, ప్రజామోదం ఉన్న వారందరికీ పదవులు లభిస్తాయన్నారు. సిఫార్సులతో సంబంధం లేకుండా పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలను గుర్తించి దశల వారీగా నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తామన్నారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి మంత్రులు తప్పనిసరిగా రావాలన్నారు. కార్యకర్తలు ప్రజల నుంచి అర్జీలు తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నామన్నారు.